Good morning. ఈరోజు 31/1/2026న సంతనూతలపాడు మండలం నందు ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల శంకుస్థాపన కార్యక్రమం మన గౌరవనీయులైనటువంటి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు చేత స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సార్ మనకు ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆర్డిడి ప్రాంతీయ ఉప సంచాలకులు జి పద్మజాతి మేడం, మండల ఆయుర్వేద వైద్యాధికారి అయినటువంటి నేను డాక్టర్ ఏ కరుణాకర్ రావు, అదేవిధంగా మన డిఈ సారు, అదేవిధంగా మన ఏఈ వెంకట్ గారు, మన కాంట్రాక్టర్స్ ఆళ్ల రామ్మోహన్ గారు, పొన్నం భాస్కర్ రావు గారు, మా స్టాఫ్ సుబ్బారావు అందరూ తదితరులు విచ్చేసి గ్రామం నందు సర్పంచ్ ఇతర ముఖ్యులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మండలంలో ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల నిర్మించడం ప్రధాన ఉద్దేశం. దీనికి గాను మన ప్రధానమంత్రి నరేంద్ర modi గారు నేషనల్ ఆయుష్ మిషన్ ద్వారా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకి 30 లక్షలు శాంక్షన్ చేస్తుందండి. తద్వారా ఈ హాస్పిటల్ మనకి ఏపీఎంఎస్ఐడిసి ద్వారా కట్టి ఇవ్వడం ద్వారా ప్రజలకు సేవలు అందుబాటులో ఉంటాయని, ఇదందరూ సద్వినియోగం చేసుకోగలరని, అందరి సహకారంతో ఇది సకాలంలో పూర్తి చేయగలమని విశ్వసిస్తూ మీకు తెలియజేస్తున్నాను.
సీరికే కదా.
నమస్తే.
సంవత్సరాల నుంచి ఆగిపోయిన ప్రభుత్వ ఆయుర్వేదిక హాస్పిటల్కి మరలా జీవనం ఈరోజు బిఎన్ విజయకుమార్ ద్వారా శంకుస్థాపన చేయబడినది. దీనికి ఏపీ గవర్నమెంట్ chandrababu గారికి, ఏపీ గవర్నమెంట్కి, నెక్స్ట్ నరేంద్ర modi గారికి ఈ గ్రామ ప్రజలు, గ్రామ మండల ప్రజలు ధన్యవాదములు చెబుతున్నారు.
హాస్పిటల్లో ఎన్ని రోజుల నుంచో మా కళ మూతపడిపోయి ఉన్నది. ఇప్పుడు తెరుచుకోవడానికి విజయ్ కుమార్ గారి పర్యవేక్షణలో జరిగింది. దీనికి 30 లక్షల రూపాయలు గ్రాంట్ చేయడం కూడా మాకు ఆనందకరం. ఈ పని జరగడం వల్ల మా గ్రామ ప్రజలకు కానీ చాలా ఉపయోగకరమైనది, చెప్పుకోదగిన విషయం.
ఒక వాయిస్ జస్ట్ ఒక అదే మీకు అంటే మీకు అదే మీకు.